రీసెంట్గా జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశం, నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగినటువంటి కేంద్ర కేబినెట్ సమావేశంలో రామ్నాథ్ కోవింద్ ఇచ్చినటువంటి report one nation one election, జమిలీ ఎన్నికల కోసం ఆయన ఇచ్చినటువంటి, ఆయన టీం ఇచ్చినటువంటి రిపోర్ట్ని కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అందులో ఉండేటువంటి అమెండ్మెంట్స్ ఏ రకంగా చేయాలి, ఎందుకంటే దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరపాలంటే అన్ని రాష్ట్రాలకి, అన్ని అసెంబ్లీలకి, అన్ని ఎంపీ స్థానాలకి, అంటే పార్లమెంట్కి ఎన్నికలు కనుక జరపాలి అంటే ఇంకొక ఆప్షన్ లేదు. ఖచ్చితంగా కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ జరగాలి, రాజ్యాంగ సవరణ చేయాలి. చేసిన తర్వాత కానీ ముందుకెళ్ళాలి. సో దానికోసం ఏ రకంగా రాజ్యాంగ సవరణ చేయాలి, అట్లా దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు పెట్టినప్పుడు మధ్యలో ముఖ్యమంత్రులకు ఏమన్నా అయితే, లేకపోతే ప్రభుత్వాలు పడిపోతే, లేకపోతే ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే అప్పుడు ఆ ప్రభుత్వాన్ని ఎవరు నడుపుతారు అనే దాని గురించి కూడా ఫుల్ రిపోర్ట్ని రామ్నాథ్ కోవింద్ ఇచ్చారు. దీన్ని స్టడీ చేసినటువంటి క్యాబినెట్ అదే రోజు ఆమోదం తెలిపింది. అయితే ఇప్పుడు దాన్ని పార్లమెంట్లో పెడతారు. పార్లమెంట్లో పెట్టిన తర్వాత దాని గురించి అందరూ మాట్లాడడం మొదలు పెడతారు, ఈ డిస్కషన్ నడుస్తుంది. తర్వాత ఓటింగ్ ఉంటుంది. ఆ ఓటింగ్ తర్వాత అది కనుక లోక్సభలో పాస్ అయితే పార్లమెంట్లో, అక్కడి నుంచి రాజ్యసభకి వెళ్తుంది. రాజ్యసభలో దానికి సంబంధించి మళ్ళీ ఓటింగ్ ఉంటుంది, డిస్కషన్ ఉంటుంది. ఇదంతా పూర్తయిన తర్వాత ప్రెసిడెంట్ అయినటువంటి ద్రౌపది ముర్ము వద్దకు వెళ్తుంది. ఆవిడ కూడా అప్రూవ్ చేసి సంతకం పెడితే అప్పుడు రాజ్యాంగ సవరణ చేస్తారు అఫీషియల్గా చేసి మనకి దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు పెడతారు. దాన్ని వన్ నేషన్ వన్ ఎలక్షన్ లేదా జమిలీ ఎన్నికలు అంటాం. అట్లా పెట్టినప్పుడు ఏంటంటే మీకు వరుస పెట్టి బ్యాక్ టు బ్యాక్ ఒకేసారి ఎన్నికలు జరిగిపోతాయి. ఒక ఫేజ్ ఆఫ్ టైం తీసుకుంటారు, మూడు నెలల్లో ఎన్ని నెలల్లో. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ, అన్ని రాష్ట్రాల్లో ఎంపీ ఎలక్షన్స్ ఒకేసారి అనమాట. మొన్న ఆంధ్రప్రదేశ్లో జరిగినట్టు తెలంగాణలో లాగా కాకుండా చేస్తారు. తెలంగాణలో ఇరవై మూడు డిసెంబర్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి, తర్వాత మేలో వచ్చేసి ఆంధ్రప్రదేశ్తో పాటు ఎంపీ ఎన్నికలు జరిగాయి. అట్లా కాకుండా అలా రకరకాల రాష్ట్రాలు ఉంటాయి. కొన్ని రాష్ట్రాలు అయితే అసెంబ్లీ జరిగినటువంటి ఐదు సంవత్సరాల తర్వాత, మూడు సంవత్సరాల తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత ఎంపీ ఎలక్షన్ జరుగుతాయి. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్ దేశవ్యాప్తంగా ఒకేసారి నడుస్తాయి కాబట్టి దాంతోపాటు పెడతారు, అసెంబ్లీలు మారుతూ ఉంటాయి. సో ఎంపీ ఎలక్షన్ అయితే వన్ నేషన్ వన్ ఎలక్షన్ నడుస్తుంది దేశవ్యాప్తంగా, కానీ అసెంబ్లీలు మారిపోతున్నాయి. దానివల్ల కేంద్రంలో ఉన్నటువంటి పార్టీలకు ఇబ్బంది, ముఖ్యంగా బీజేపీకి ఇబ్బంది, కాంగ్రెస్ కూడా ఒక రకంగా ఇబ్బంది. ఇబ్బంది అంటే ఒకేసారి పెడితే వాళ్ళకి బెనిఫిట్ యాక్చువల్గా. సో దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా రెండు వేల ఇరవై ఏడులోనే ఈ దే ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ తీసుకొచ్చే ఆలోచనలో నరేంద్ర మోడీ, అమిత్ షా ఉన్నారని, తద్వారా ఆంధ్రప్రదేశ్లో అప్పుడు మధ్యంతర ఎన్నికలు వచ్చేటువంటి అవకాశం ఉందని, ఇది జగన్మోహన్ రెడ్డికి ఫెచ్చింగ్ అయ్యేటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నారు. నిజంగా ఒకే ఒక్క క్వశ్చన్ అడుగుతున్నా, మధ్యంతర ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో వస్తే ఇరవై ఏడైనా, ఇరవై ఐదు అయినా, ఇరవై తొమ్మిది ఏదో ఒకటి, ఇరవై నాలుగు తర్వాతే కదా వస్తాయి, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వస్తే సీఎం ఎవరు అవుతారు? jagan సీఎం లేదా చంద్రబాబు సీఎం అని కామెంట్ చేయండి. ఇప్పటికిప్పుడు మధ్యంతర ఎన్నికలు వస్తే జనం ఎవరికి ఓటేస్తారు? ఓట్ ఫర్ jagan లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని కామెంట్ చేయండి.